డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V ప్రేక్షకులకు నమస్కారం. జనవరి పద్నాలుగవ తేదీ నటభూషణ్ శోభన్ బాబు గారి జయంతిని పురస్కరించుకొని మన ఛానల్లో నిర్వహించిన ముఖాముఖి కార్యక్రమానికి వారి అభిమానుల నుండి విశేష స్పందన లభించిన నేపథ్యంలో మార్చి ఇరవయో తేదీ శోభన్ బాబు గారి వర్ధంతి సందర్భంగా మరో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారు పోషించిన విశిష్టమైన పాత్రల గురించి, వాటి తీరుతెన్నుల గురించి విశ్లేషించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు అమలాపురపు అమరాచారి గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే.
ముందుగా ఎస్హెచ్ఓ ఏపీటీవీ యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం సార్. అందాల నటుడు నటభూషణ్ శోభన్ బాబు గారు పోషించినటువంటి వైవిధ్యమైన పాత్రల గురించి ముందుగా మా ప్రేక్షకుల కోసం తెలియజేయగలరు సార్?
ఎస్హెచ్ఓ ఏపీటీవీ వారి సౌజన్యంతో ప్రసారం చేస్తున్నటువంటి కార్యక్రమాల నేపథ్యంలో జనవరి పద్నాలుగవ తేదీన నటభూషణ్ అందాల నటుడు శోభన్ బాబు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మేము ప్రసారం చేసినటువంటి కార్యక్రమానికి అభిమానులు ఎంతగానో విశ విశేషంగా స్పందించడం జరిగింది. భారతీయ సినిమా చరిత్రలో ఏ నటుడికి లేని అభిమానం, ఆప్యాయత అనురాగాలను చూపిస్తూ మనసున కొలువు చేసుకొని దీపారాధన చేస్తున్న అఖిల భారత నటభూషణ్ శోభన్ బాబు గారి అభిమానులైన మీ అందరికీ నా కృతజ్ఞతలను తెలియపరచుకుంటున్నాను. అందాల నటుడు శోభన్ బాబు గారి అభిమానులైన మీరు అభిమాన ధనులే కాదు, త్యాగమూర్తులు. ఎందుకంటే నేటికి వారు మనలను వీడి వెళ్ళిపోయినప్పటికీ వారి యొక్క పాత్రలను చూస్తూ మీ మా మన మనోఫలకం మీద మరలా మరలా ఆ పాత్రలోని విశిష్టతను చూసి ఆ చిత్రాలలో ఆ నటుడు మనకు ఇచ్చినటువంటి సంస్కారము, ఆ సంస్కారంలో ఉన్నటువంటి నీతిని మనం అవలంబిస్తూ ఒక క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచిన మీ అందరికీ మరొక్కసారి నా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. నేడు నట భూషణ్ శోభన్ బాబు గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరలా మీకోసం కళలను ప్రేమించి అభిమానించి ఆరాధించే మీకోసం మరొకసారి వారి గురించి, వారి చిత్రాల యొక్క వైవిధ్యభరితమైనటువంటి పాత్రల గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. మొట్టమొదట నటభూషణ్ శోభన్ బాబు గారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో పౌరాణిక, జానపద, సాంఘిక, చారిత్రాత్మక చిత్రాలతో పాటు అభ్యుదయ భావాలు గల ఎక్కువ చిత్రాలు నటించినటువంటి కీర్తి నటభూషణ్ శోభన్ బాబు గారికి చెందుతుంది. ఏమిటి ఆ యొక్క విశిష్టత? లక్ష్మణుడిగాను, అర్జునిగాను, అభిమన్యునిగా, శ్రీకృష్ణునిగా, రామునిగా పలు పాత్రలు పౌరాణిక చిత్రాలలో నటించడము, జానపద చిత్రాలలో రక్తసింధూరము, ధర్మమే జయం, తారాశశాంకము లాంటి చిత్రాలలో వారు హీరోగా నటించడము, అదే అభ్యుదయ భావాలు గల చిత్రాలలో ముందు వరుసలో మనుషులు మారాలి, రెండవ చిత్రం దేవాలయం, మూడు కాలం మారింది, మరెన్నో చిత్రాలలో వారు నటించి ఆ నటనలో విశిష్టతను మనకు కనబరిచారు. అదేవిధంగా దేశ సమగ్రత కోసం తీసినటువంటి చిత్రాలలో వారు దేశమంటే మనుషులు అనే చిత్రంలో కూడా వారు నటించి జాతి యొక్క జాగృతాన్ని కూడా మనకు తెలియపరిచినటువంటి విషయాన్ని మీ అందరికీ మరొకసారి తెలియపరచుకుంటున్నాను. అయితే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటో సంవత్సరంలో బంగారు తల్లి చిత్రంలో నటభూషణ్ శోభన్ బాబు గారు జమునతో కలిసి నటించిన చిత్రం బంగారు తల్లి. ఆ చిత్రంలో జమున గారికి కొడుకుగా నటించడం ఒక విశేషమైతే, అదే సంవత్సరం రెండు నెలలు విరామం తర్వాత విడుదలైనటువంటి తహసీల్దార్ గారు అమ్మాయి చిత్రంలో జమున, శోభన్ బాబు గారు ఇరువురు భార్యాభర్తలుగా నటించడమే కాదు, ఆ చిత్రంలో ద్విపాత్రాభినయం చేయటం కూడా జరిగింది. ఆ విధంగా జమున గారితో భర్తగా నటించడము, తొలినాళ్లలో చదువుకున్న అమ్మాయిల చిత్రంలో మహానటి సావిత్రి గారికి, తరువాత దేవిక లాంటి సీనరీ తారలకు కూడా వారితో నటించడం కూడా జరిగింది. అయితే ప్రత్యేకంగా చెప్పుకోదలిచిన విషయం, నా తమ్ముడు అనే చిత్రంలో అప్పటి బాలనటి శ్రీదేవి గారితో తండ్రిగా నటించడము, తరువాత బంగారు చెల్లెల చిత్రంలో శ్రీదేవికి అన్నగా నటించడము, తరువాత కాలంలో ఇల్లాలు, కార్తీక దీపము, ముందడుగు లాంటి చిత్రాలలో శ్రీదేవి గారితో భర్తగా నటించడం కూడా జరిగింది. అంటే ఒక నటుడు అగ్రనటుల దగ్గర నుండి బాలనటులు వరకు భర్తగా, కుమారుడిగా, అన్నగా, తండ్రిగా కూడా నటించడం జరిగింది. ఇదే విషయం నందమూరి తారక రామారావు గారి విషయంలో చంద్రకళ మాతృదేవతలో కూతురుగాను, ఆడపడుచులో చెల్లెలుగాను, తల్లాపేళం చిత్రంలో భార్యగాను, అక్కినేని నాగేశ్వరరావు గారి విషయంలో విజయ నిర్మల మంచి కుటుంబంలో కూతురుగాను, బంగారు గాజుల్లో చెల్లెలుగాను, బుద్ధిమంతుడిలో భార్యగాను నటించడం జరిగింది. ఇలాంటి అరుదైన సంఘటనలు నటభూషణ్ శోభన్ బాబు గారి విషయంలో జరగటం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. అంతేకాదు, వారు నటించినటువంటి కాలం మారింది చిత్రంలో బ్రాహ్మణుని పాత్ర, దేవాలయం చిత్రంలో బ్రాహ్మణుని పాత్ర పోషిస్తూ, తరువాత బలిపీఠం చిత్రంలో ఒక హరిజన యువకునిగా అభ్యుదయ భావాలు కలిగినటువంటి నటుడిగా వారు నటించటం, ఆ నటనలో స్పష్టమైనటువంటి విశిష్టతను కనబరచటం నటభూషణ్ శోభన్ బాబు గారికి చెల్లిందని మీకు నేను తెలియపరచుకుంటున్నాను.
Very nice sir. వారి యొక్క నటనా వైవిధ్యాన్ని పలు చిత్రాల ద్వారా మీరు చక్కగా వివరించారు సార్. అమరాచారి గారు, కామంతో కళ్ళు మూసుకుపోయిన కామాంధుల చేతుల్లో మాన ప్రాణాలను కోల్పోతున్న అక్క చెల్లెమ్మలను ప్రతినిత్యం గమనిస్తూనే ఉన్నాము. వాళ్లను కన్న తల్లిదండ్రులకు కడుపు కోత మిగులుస్తున్న నరరూప రాక్షసుల్ని చూస్తూనే ఉన్న మన మధ్య ఉన్నారు సార్. ఇలాంటి నేపథ్యంలో దాదాపుగా ముప్పై ఏళ్ల క్రితమే వచ్చిన చిత్రం సర్పయాగం. ఈ చిత్రంలో శోభన్ బాబు గారి నటనా వైవిధ్యాన్ని, ఆ ఆ పాత్ర యొక్క తీరుతెన్నుల గురించి తెలియజేయగలరు సార్?
నటభూషణ్ శోభన్ బాబు గారు నటించిన చిత్రాలలో అత్యున్నత స్థాయిలో శిఖరాగ్ర నటన నటించినటువంటి చిత్రాలలో ముఖ్యంగా సర్పయాగాన్ని చిత్రాన్ని మేము ఎంచుకోవడం జరిగింది. కారణం వారు ముందుగానే తెలియపరచడం జరిగింది. ఈ చిత్రం ఒక యథార్థ గాథ. ఆ యథార్థ గాథ ఒంగోలులో టిప్టాప్ రెడ్డి గారి యొక్క కుమార్తెకు జరిగినటువంటి అన్యాయంలో ఆ తండ్రి తీర్చుకున్నటువంటి పగా ప్రతీకార చర్యలో భాగంగా హత్య జరిగిందనేటటువంటి నేపథ్యంలో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మాటల రచయితలుగా ప్రవేశించి ఒక వైవిధ్యమైనటువంటి పాత్రలను సృష్టించినటువంటి పరుచూరి సోదరులు ఈ సర్పయాగ చిత్రానికి దర్శకత్వం వహించడం జరిగింది. ఈ చిత్ర నిర్మాత సురేష్ ప్రొడక్షన్స్ వారి డాక్టర్ డి రామానాయుడు గారు నిర్మించడం జరిగింది. ఈ చిత్రంలో నిజానికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నటభూషణ్ శోభన్ బాబు గారు అంతంత మాత్రంగా నటిస్తున్నటువంటి చిత్రాలు. అందున ఒక తండ్రి పగ తీర్చుకోవటం కోసం ఆ తప్పు చేసినటువంటి వారిని హత్య చేసేటటువంటి పాత్రలో గతంలో మనం శోభన్ బాబు గారి చిత్రాల్లో ఎక్కడ మనం చూసి ఉండము. కానీ ఈ చిత్రంలో డాక్టర్ వేణుగోపాల్ పాత్రలో నటభూషణ్ శోభన్ బాబు గారు అత్యున్నత శిఖరాగ్ర స్థాయిలో నట విశ్వరూపాన్ని చూపించినటువంటి చిత్రం సర్పయోగం. ఈ సర్పయాగం చిత్రంలో భార్య ప్ర అగ్ని ప్రమాదవశాత్తు చనిపోతే కుమార్తెను ఓదార్చుతున్నప్పుడు చుక్కా చుక్కా కన్నీటి చుక్క అనే పాటలో
చుక్క చుక్క కన్నీటి చుక్క చెక్కిట జారొద్దు.
ఒక రెండు షార్ట్స్ చాలా గొప్పగా నటించడం జరిగింది. ఒకటి రక్త సంబంధం చిత్రంలో నందమూరి తారక రామారావు గారిని లాంగ్ షాట్లో పైనుంచి తీసినప్పుడు వారు పడుకొని ఉంటారు. అలాంటి షాట్నే మరలా శోభన్ బాబుతో తీసి ఆ చిన్నారి బిడ్డని తన గుండెల మీద పడుకోబెట్టుకున్నటువంటి షాట్ చాలా అనితరమైనటువంటి, కళ్లకు కన్నీరు తెప్పించేటటువంటి ఆ యొక్క అభినయం నటభూషణ్ శోభన్ బాబు గారికి చెందింది. రెండవది, కోర్టు సీన్లో శోభన్ బాబు గారిని ప్రవేశపెడతారు. ప్రవేశపెట్టేటప్పుడు జరిగినటువంటి ఆ యొక్క డైలాగ్ డెలివరీ పలకటంలో కానీ వారు అభినయం ఏ విధంగా ఒక కన్న తండ్రి తన బిడ్డను కోల్పోయిన తర్వాత ఆ ఆక్రోశాన్ని ఎంత గొప్పగా శోభన్ బాబు గారు వేదనని జడ్జి గారి ముందు ఎలా నివేదించారనేటువంటి విషయంలో మీకు తెలియపరుస్తున్నాను. జడ్జి గారు అడుగుతారు, మీరు ఆ నలుగురిని చంపారా? చంపాను. అంటే హంతకుడు నన్ను మీరు అంగీకరిస్తున్నారా? అంగీకరించటం లేదు. అదేమిటి? హత్య చేసిన వాడు హంతకుడు కాక దేవుడవుతాడా? ఇందాక మీరు ప్రమాణం చేయించారే ఆ భగవద్గీత, అందులో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? ఎప్పుడు అధర్మం పేట్రేగిపోతుందో, ఎప్పుడు అన్యాయం రాజ్యమేలుతుందో అప్పుడు సంభవామి యుగ యుగ అన్నాడు. ఏడి ఎక్కడ ఎక్కడ సంభవించాడు? మత కలహాల పేరుతో సంబంధం లేని మనుషులు పొడుచుకొని చస్తుంటే సంభవించాడా? పార్టీ కక్షల పేరుతో ప్రాణాలు తీసుకుంటుంటే సంభవించాడా? ఐదుగురు రాక్షసులు నా బిడ్డను వెంటాడి తరిమి పట్టుకొని హింసించి నాశనం చేస్తుంటే సంభవించాడా అన్నప్పుడు ఆ కెమెరామ్యాన్ ఎస్ గోపాల్ రెడ్డి గారు ఆ శోభన్ బాబు గారి యొక్క డైలాగ్స్ చెప్పేటప్పుడు ఆ షేడ్స్ చాలా గొప్పగా ఎక్స్ప్రెషన్స్ మనకి చూపించడం జరుగుతుంది. ఆనాడు నిండు సభలో ద్రౌపది చీరలు ఒలుస్తుంటే అన్నాని పిలవగానే ఆ కృష్ణుడు సంభవించాడన్నారు. కానీ ఈనాడు ఈ నరరూప రాక్షసులు నా బిడ్డను వివస్త్రను చేస్తుంటే నాన్నా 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 అని దిక్కులు పిక్కటిల్లేటట్లుగా కేకలు పెట్టిన ఈ భగవంతుడు సంభవించలేదు your honour అంటూ అక్కడ డైలాగ్ ఆపేసేసి ఆ గుండెలను బాదుకుంటూ మూగబోయిన గొంతుతో ఆర్ద్రతతో నిండినటువంటి కళ్ళతో చూస్తూ ఇచ్చేటటువంటి ఎక్స్ప్రెషను నభో నభవిష్యతి. ప్రపంచంలో ఏ నటుడు ఆ ఒక్క అరవై సెకండ్స్లో చూపించినటువంటి ఆ విశ్వ నట రూపం ఇక మరి ఏ నటుడు చూపించలేదనేటటువంటి భావన బలంగా నేను చెప్పగలుగుతున్నానంటే, సుమారు నా డెబ్భై సంవత్సరాల వయసులో అరవై సంవత్సరాలు సినిమాలు చూసినటువంటి నేపథ్యంలో ఆ ఒక్క షాట్లో ఆ శోభన్ బాబు గారు చెప్పినటువంటి డైలాగ్స్ ఆగిపోయిన తర్వాత ఇచ్చినటువంటి ఎక్స్ప్రెషను అనితర సాధ్యము, ఏ నటుడికి అది సాధ్యపడినటువంటి నటన. అది వెంటనే మళ్ళీ కంటిన్యూషన్గా వస్తుంది. ఆ నరరూప రాక్షసులు నా బిడ్డను వివస్త్రను చేస్తుంటే నాన్నా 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 అని దిక్కులు పిక్కలేటట్లు కేకలు పెట్టిన ఈ భగవంతుడు సంభవించలేదు ఎవరన్నారు. ఈ కథ ఎవరు విన్నా, ఎవరు చదివినా, ఎవరు చూసినా అభం శుభం తెలియని ఒక ఆడపిల్ల మీద చేయి వేస్తే ఆ పిల్ల అన్నో తండ్రో తెగ నరుకుతాడనేటటువంటి విషయాన్ని ఈ ప్రపంచానికి తెలియాలి. అందుకే అందుకే చంపాను, అందుకే చంపాను అంటూ మళ్ళీ వెంటనే షాట్ మారిపోతుంది. ఆ షాట్లో పోలీసులు రక్షించలేనప్పుడు, లాయర్లు కాపాడలేనప్పుడు మనిషిని ఎవరు కాపాడుతారు? తనకు తానే కాపాడుకోవాలి. తన కుటుంబానికి జరిగిన అన్యాయానికి తానే ప్రతీకారం తీర్చుకోవాలి. అందుకే నేను ఒక యాగం తలపెట్టాను, అదే సర్పయాగం. ఆనాడు జనమేజయుడు చేసిన సర్పయాగములో తక్షకుడు తప్పించుకున్నట్లే ఈనాడు నేను చేసినటువంటి సర్పయాగంలో ఆ తక్షకుడు తప్పించుకున్నాడు. Your honour, నన్ను ఉరి తీయండి, కానీ వాణ్ణి మాత్రం వదిలిపెట్టవద్దు. వాణ్ణి ఉరి తీయకుండా వదిలేస్తే మరో కన్న తండ్రి హంతకుడిగా మీ ముందు నిలుస్తాడు అనేటటువంటి విషయాన్ని శోభన్ బాబు గారు తన యొక్క ఆవేదనా భరితమైనటువంటి హృదయ విదారకమైనటువంటి నటనతో కన్నీటితో ప్రశ్నించేటటువంటి ఆ కళ్ళల్లో మనం చూస్తే గనక ఎంతగా చలించిపోతామో ఆ విశ్వనటుడు నట శోభన్ బాబు గారి యొక్క పాదపద్మములకు అంతటి నటనను మాకు ప్రసాదించినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
చాలా గొప్పగా చెప్పారు సార్ సర్పయాగం చిత్రం గురించి. మాకు కూడా చూడాలని కోరిక కలుగుతుంది. ఆ చిత్రం ఆ రోజుల్లో మేము చూడలేదు. దర్శకరత్న దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో వచ్చిన dharmapeetamdadharillndhi అనే చిత్రంలో శోభన్ బాబు గారి నటనా విశిష్టతను గురించి తెలియజేయండి సార్.
dharmapeetamdadharillndhi. అవును, ధర్మంపీఠం దద్దరిల్లిందనేది వాస్తవం. ఆ చిత్రంలో దర్శకరత్న దాసరి నారాయణరావు గారు ప్రతి ఇల్లు ఒక ధర్మపీఠం కావాలని, బిడ్డలు పెంచిన ప్రతి ఒక్క తల్లిదండ్రులు న్యాయమూర్తులు కావాలనేటటువంటి అంశను తీసుకొని ఈ చిత్రాన్ని దర్శకత్వం వహించడం జరిగింది.
సర్పయాగంలో డాక్టర్ వేణుగోపాల్గా నటించినటువంటి శోభన్ బాబు గారు ఈ చిత్రంలో శంకర్రావు మాస్టర్ గారు పాత్ర ధరించారు. ఇక్కడ శోభన్ బాబు గారి యొక్క నట వైదుష్యాన్ని మనం బేరీజు వేసుకుంటే ఒక పేదవానిగా, ఒక బీద కుటుంబంలో సగటు మనిషి జీవితం ఎలా ఉంటుందనేటటువంటి దాంట్లో మనుషులు మారాలి చిత్రంలో చూసాము. అదేవిధంగా మధ్యతరగతి కుటుంబంలో ఒక ఇంటి యజమాని ఏ విధంగా ఉంటాడు అనేది బలిపీఠంలోనూ చూసాము. ఎంతో ఉన్నతంగా ఉదాత్తంగా నటించినటువంటి బంధం లాంటి ఏవిఎం ప్రొడక్షన్స్ వారు నిర్మించిన బంధం చిత్రంలో కూడా ఒక ఎస్పి రావు పాత్రలో అత్యున్నత స్థాయిలో వారి నటనని చూశాము. కానీ ఈ చిత్రంలో శంకర్రావు గారి మాస్టర్ గారి పాత్ర జాతిని జాగృతం చేసి ఈ జాతికి ఒక పోలీస్ ఆఫీసర్, ఒక డాక్టర్, ఒక లాయర్గా తన బిడ్డలను చదివించి ప్రయోజకుల్ని చేసి తాను ఎన్నో అష్టకష్టాలు పడి పెంచిన తరువాత ఇన్స్పెక్టర్ బోసు తన భార్యను చంపిన విషయాన్ని భార్య గౌరీ చూచిందని, కన్న తల్లికి మత్తుమందిచ్చి పిచ్చిదాన్ని చేసి కోర్టులో నిరూపిస్తారు. ఈ విషయం శంకర్రావు మాస్టర్ గారు అంటే శోభన్ బాబు గారికి తెలియదు. ఆమె పిచ్చిదైపోయిన తర్వాత ఆ పిచ్చిదానిలాగా నటించినటువంటి సహజ నటి జయసుధ మరొక్కసారి కృష్ణవేణి చిత్రంలో వాణిశ్రీ గారిని, చివరకు మిగిలింది చిత్రంలో మహానటి సావిత్రి గారిని మైమరపించేటటువంటి నటన ప్రదర్శించి తన బిడ్డలే తనకి ఈ విధంగా చేశారని తెలియపరుస్తుంది. అది ఒక భాగం. తన ముగ్గురు కుమారుల్ని, అంటే ఒక పోలీస్ ఆఫీసర్ని, ఒక డాక్టర్ని, ఒక లాయర్ గారిని, ముగ్గురు వాళ్ళ కుమారుల్ని సన్మానం చేస్తారు. సన్మానం చేసినప్పుడు ఈ విషయం తెలుసుకొని ఆ సన్మాన కార్యక్రమానికి వస్తారు. ఆశీర్వదించమంటారు. ఆశీర్వదిస్తూ ఇన్స్పెక్టర్ బోసు దగ్గరికి రావటంతోనే కౌగిలించుకుంటూ రివాల్వర్ పూచిలో ఉన్నటువంటి రివాల్వర్ని తీసి కనపడకుండా ముగ్గురిని ఒక ప్రక్కకి వచ్చి నిలబడమంటారు. నేను చెప్పినట్లు చెప్పమంటారు. అప్పుడు సత్యమేవ జయతే, ధర్మమేవ జయతే, న్యాయమేవ జయతే అని చెప్పిస్తారు. చెప్పించి వెంటనే ఒక్కొక్కరిని కూడా షూట్ చేసి చంపేస్తారు. వెంటనే షాట్ వచ్చేస్తుంది, ఆర్డర్ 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 అంటారు. అప్పుడు లాయర్ గారు అంటారు, పాము తన గుడ్లను తానే పొడుచుకు తింటుంది, పులి తన బిడ్డలను తానే కరుచుకు తింటుంది your honour. ప్రపంచంలో ఏ తండ్రి తన బిడ్డల్ని హత్య చేయలేదు, అలాంటి నికృష్టపు తండ్రికి కఠినంగా శిక్షించమని చెప్పి కోరుతున్నానని చెప్పి అంటారు. జడ్జి గారు అడుగుతారు, మిస్టర్ శంకర్రావు, నీ తరఫున వాదించడానికి ఎవరైనా ఉన్నారా అన్నప్పుడు ఆ కళ్ళజోడు కిందగా ఉంటుంది, తల ఊపుతారు. ఎవరు అక్కరలేదా? మళ్ళీ తల ఊపుతారు. అయితే మీరే వాదించుకుంటారా? మరి దీనికి మీ సమాధానం దేనికి అడుగుతారు. కంచె చేను మేస్తే కంచె చేనును ఎప్పుడు మేస్తుంది your honour? ఆ చేనును కంచే ముంచేయాలనుకున్నప్పుడు తప్పు లేదు your honour. పాము తన గుడ్లను పొడుచుకు తిన్నా, పులి తన బిడ్డలను కరుచుకు తిన్నా అది కళ్ళు కనబడని స్థితిలో, కానీ నేను పూర్తి స్పృహలో నా కన్నబిడ్డల్ని కాల్చి చంపుకోవడం ఈ ప్రపంచంలోనే ఏ చరిత్రలో లేదన్నారు లాయర్ గారు. ఇది చరిత్ర ఎరుగని చరిత్ర, ధరిత్రి చూడని చరిత్ర. క్యాన్సర్ వ్యాధికి మందు లేదన్నారు. లేకపోయినా పర్వాలేదు your honour, అతను ఒక్కడే చనిపోతాడు. కానీ అవినీతి, అక్రమము, అన్యాయము, దోపిడీతనము, దౌర్జన్యము, లంచగొడితనము వ్యాపిస్తే జాతి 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 యావత్తు ప్రపంచం కూడా నాశనం అయిపోతుంది. అందుకే నా బిడ్డల్ని నేను చంపుకున్నాను your honour. నాటిన చెట్టు కుళ్ళిపోయి చెదలు పట్టి పడిపోయే పరిస్థితుల్లో ఆ చెట్టును నరికివేయటంలో తప్పులేదా your honour? అదేవిధంగా తాను కట్టుకున్న గోడ బేటల వారి అది కూలిపోయి వేరే వారి యొక్క ప్రాణానికి అపాయం కలిగినప్పుడు ఆ గోడను కూల్చే అధికారం లేదా your honour? అదేవిధంగా నా బిడ్డలను చంపుకున్నాను, నా రక్తాన్ని చంపుకున్నాను, అందుకే చంపాను, అందుకనే చంపాను అని చెప్పేసేసి అంటారు. ఉరిశిక్ష వేస్తారు. వెంటనే కూలబడిపోయి ఆ యొక్క అక్యూజ్డ్ బోన్లు చనిపోతారు. అక్కడ సర్పయాగంలో డాక్టర్ వేణుగోపాల్, dharmapeetamdadharillndhiలో మాస్టర్ శంకర్రావు గారు. ఇక్కడ తన బిడ్డల్ని, అవినీతి పరులైనటువంటి తన బిడ్డల్ని తను కాల్చి చంపుకున్నాడు. ఇక్కడ తన బిడ్డని అత్యాచారం చేసినటువంటి వారికి లాయర్లు, పోలీసులు సహకరించినప్పుడు ప్రతీకారం తానే తీర్చుకోవాలి అనేటటువంటి మీమాంసలో ఆ చిత్రంలో నటించి ఈ రెండు చిత్రాలలో మహోన్నతమైనటువంటి విశిష్టమైనటువంటి నటులలో అగ్రభాగాన్ని చేరినటువంటి ఆ యొక్క నటభూషణ్ శోభన్ బాబు గారు నటయోగిగా నేను మనస్ఫూర్తిగా వారికి నా నమస్సుమాంజలు అర్పించుకుంటున్నాను.
ధన్యవాదాలు అమరాచారి గారు. ముఖ్యంగా శోభన్ బాబు గారు పోషించినటువంటి రెండు వైవిధ్యమైన పాత్రలు సర్పయాగం చిత్రంలో కావచ్చు, dharmapeetamdadharillndhi, ఈ రెండు చిత్రాలతో పాటు పలు వైవిధ్యమైన పాత్రల గురించి వారి వర్ధంతిని పురస్కరించుకొని మా SHOAP-TV YouTube ఛానల్కి వచ్చి వివరించినందుకు గాను మీకు ధన్యవాదాలు సార్.
నమస్తే.